కళ్ళు తిరుగుతాయి దీని వరకు ఉన్నాయి లోపల. నేనంత డబల్ ఏడు ఏడు ఎనిమిది టార్చెస్ ఉంటాయి. అది పెట్టాలి పెట్టు లైవ్లో వస్తుంది. సెకండ్ చూడు, ఏది కదిలితే ఇది పోతుంది. నువ్వు చూస్తే ఇది పోతుంది, అది పట్టుకోతుంది బ్యాగ్. నువ్వు ఎంత ఇంతలో బ్రో కొంచెం వెనక కూడా మీరు కూడా వెళ్తారు కానీ కొంచెం వెనక కొంచెం.
ఈయన కాన్స్టిట్యూన్సీ అంటాడు.
ఏ లేదన్న, ఏ
చీఫ్ విప్ అని కూడా పట్టించుకోడు బాబు. గన్మెన్ కొద్దిగా వెనకకి వెళ్ళిపోబెట్ట, వాళ్ళ రిపోర్టర్లు ఉండని ఏంటి, కార్యకర్తలు కొద్దిగా వెనక జరుగుంది అమ్మ, కొద్దిగా కార్యకర్తలు వెనక ఏమనుకోవద్దు, మీతో కలుస్తానండి. ఇది ప్రెస్ మీట్ అయినాక అందరినీ కలుస్తా. కొద్దిగా విలేకరుల మీద పడకండి దయచేసి. కార్యకర్తలు కొద్దిగా ఐదు నిమిషాలు టైం అయింది. బాగున్నావు అన్నా? ఏం సంగతులు రాజానా? చాలాసేపు అయింది కదా, కొద్దిగా లేట్ అయినా సారీ. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు దేవాదుల పంప్ హౌస్లో భాగంగా మనం ఉన్నటువంటి ప్లేసు దేవన్నపేట పంప్ హౌస్. ఇది దేవాదుల ప్రాజెక్టులో దేవన్నపేట పంప్ హౌస్ దగ్గర మనం ఉన్నాం. లోపలికెళ్ళి చూస్తే మూడు మోటార్లు ఆఫ్ అయినాయి. మూడు మోటార్లు కూడా పనిచేయడం లేదు. గోదావరి నదిలో కావలసినంత నీళ్ల ప్రవాహం ఈరోజు ఉంది. ఈరోజు కూడా సమ్మక్క బ్యారేజ్ దగ్గర పదహారు వేల క్యూసెక్కుల నీళ్లు పోతా ఉన్నాయి. నదిలో నీళ్లున్నాయి, రైతాంగానికి నీళ్లు అవసరం ఉంది. కానీ దేవన్నపేట రిజర్వ్ మన పంప్ హౌస్లో మూడు మోటార్లు కూడా ఆఫ్ చేసి పెట్టారు. మీ అందరికీ తెలుసు, గతంలో గత నెల సంవత్సరం మార్చి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదో తేదీ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి గారు, జిల్లా మంత్రులు వచ్చి ఇక్కడ హడావిడి చేసినారు. మోటార్లు ఆన్ చేస్తున్నాం, ఇక ఎంత రాత్రి అయినా సరే ఇక్కడనే పండుకుంటాం, మోటార్లు ఆన్ చేసే పోతాం ఇడికేలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. మోటార్లు ఆన్ చేయకుండానే గాలి మోటార్ ఎక్కిండ్రు, హైదరాబాద్ చేరిండ్రు. గత సంవత్సరం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సకాలంలో ఈ పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేయకపోవడం వల్ల అరవై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. పోనీ ఈ సంవత్సరమైనా నీళ్లు ఇస్తారా అంటే ఇరవై రోజులు నడిపినరు, రిపేర్ వచ్చిందని చెప్పి ఈ నెల పదో తేదీ నుంచి ఇక్కడ మోటార్లు లిఫ్టింగ్ ఆగిపోయింది. అంటే దాదాపు పది రోజుల నుంచి మోటార్ లిఫ్టింగ్ ఆగిపోయింది. ఇక్కడ మోటార్ల నుంచి పంపింగ్ ఆగిపోవడం ద్వారా అటు జనగామ జిల్లా, ఇటు పాలకుర్తి, ఇటు స్టేషన్ గన్పూర్, గండిరామారం రిజర్వాయర్కు లిఫ్టింగ్ ఆగిపోయింది. ఇలా గండిరామారం లిఫ్ట్లు ఎందుకు నడుస్తలేవు అంటే వాటర్ లెవెల్ లేదు అంటున్నారు. ఇక్కడ మోటార్లు ఎందుకు నడుపుతలేరు అంటే లే ఆడ లెవెల్ ఫుల్ ఉన్నా సార్ అంటారు. మరి లెవెల్ ఫుల్ ఉంటే గండిరామారం లిఫ్ట్ పనిచేయాలి కదా, అక్కడనేమో నీళ్లు లేవు అని గండిరామారము తదితర లిఫ్ట్లన్నీ ఆఫ్ చేసినారు. ఇక్కడేమో మోటార్లు నడుస్తలేవు. అసలు విషయమేందో తెలుసుకుందామని చెప్పి మేము దేవన్నపేట పంప్ హౌస్కి వస్తే రిపేర్ వచ్చింది సార్, మాకు సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చింది, మాకు మోటార్లలో ప్రాబ్లం వచ్చింది అని చెప్తున్నారు. గత సంవత్సరం మంత్రులు వచ్చి హడావిడిగా మేము థర్డ్ ఫేజ్, అసలు ఈ థర్డ్ ఫేజ్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ. తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం పనులు బీఆర్ఎస్ పార్టీయే పూర్తి చేసింది. కేవలం ఒక వన్ పర్సెంట్ అర పర్సెంట్ పనులే మిగిలి ఉండే. ఆ పైన రూఫ్ ఒకటి, కొద్దిపాటి కనెక్షన్స్ తప్ప నైన్టీ నైన్ పర్సెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ పనులన్నీ పూర్తి చేసింది. వరల్డ్స్ లార్జెస్ట్ టనల్ ఇది. సింగిల్ టనల్ ఒకటి ఎక్కడైనా కట్టిందంటే ఇదే టనల్. ఈ టనల్ రామప్ప నుంచి ఉనికిచెర్ల వరకు నలభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల టనల్ ఇది. అంటే ఒక సింగిల్ టనల్, ఇరిగేషన్ టనల్ ప్రపంచంలో అతిపెద్ద టనల్ ఏదంటే ఇది నలభై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల టనల్. ఎన్నో వ్యయప్రయాసాలకు, ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో ఛాలెంజెస్ ను కూడా ఎదుర్కొని ఈ టనల్ను బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసింది. అండ్ ఇక్కడున్న పంప్ హౌస్ ఏదైతే ఉందో ఇది ఇండియాలో కాదు దేశం ప్రపంచంలోనే లోతైనటువంటి పంప్ హౌస్. నూట యాభై ఐదు మీటర్ల లోతైనటువంటి pump house, twenty five metres dia shaft తోని నూట యాభై ఐదు మీటర్ల లోతైన పంప్ హౌస్. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలోనే పూర్తి చేశాం. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల వరంగల్ జిల్లాలో దేవాదుల రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఆ రోజు దేవాదులకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. పదేళ్ల కాంగ్రెస్ పాలనలో దేవాదుల ప్రాజెక్టు పనులు నత్తనడక నడిచాయి. మళ్లీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలుగా వస్తూ ఉంటే దేవాదుల ప్రాజెక్టు పనులు ఎక్కడేసిన గొంగల అక్కడే అన్నట్టు రెండున్నర సంవత్సరాలుగా అంగుళం కూడా ముందుకు పోవడం లేదు. అసలు దేవాదుల ప్రాజెక్టును అద్భుతంగా తీర్చిదిద్దింది కేసీఆర్ గారు. ఆ రోజు గతంలో దేవాదుల ప్రాజెక్టును నాటి తెలుగుదేశం కాంగ్రెస్ పాలనలో అక్కడ నది మీద బ్యారేజ్ లేకుండా నది ప్రవాహ